గుట్టలు కొండలు తొలగించి భూ ఆక్రమణ చేసుకునేది తప్పితే ఇంకా వేరే అభివృద్ధి సాధించేది 10 ఏళ్ళుగా ఏమీ లేదు. ఈ అభివృద్ధిని చేసే వాళ్ళకు ఓటేయాలన్నా, అరాచకం చేసి మాఫియాలు చేసే వాళ్ళకు ఓటేయాలనేది ప్రజలు నిర్ణయించుకునే పరిస్థితి ఆసన్నమైంది. మనం మంచి నాయకుల్ని మంచి తరుణంలో ఇలాంటి అవకాశం వచ్చింది. ఈ 5 ఏళ్లలో మంచి గవర్నమెంట్ను మంచి నాయకుల్ని ఎన్నుకుంటే తప్ప అరాచకాన్ని అంతా అణిచేవాళ్ళు ఎవరు లేరు. టోటల్గా నల్లారోళ్ళు ఈ మా సోదరులు ఇద్దరిని, ఒకరిని ఎంపీగా ఒకరిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే ఒకరు స్టేట్లో ఒకరు సెంట్రల్లో రాబోయే కాలంలో మనకు ఇక్కడ ఈ పీలేరే కాదు మొత్తం అంతా కూడా అభివృద్ధి చేసేదానికి 7 కాన్స్టిట్యూన్సీలు కూడా అవకాశం ఉంది.
రాబోయే తరాలకు భవిష్యత్తు బాగుంటుంది.
కాబట్టి మనమంతా ఆలోచించి అభివృద్ధికి ఓటేయాలనే ఉద్దేశంతో కాన్సెప్ట్ పెట్టుకొని మనం ఇల్లు ఇల్లు తిరిగి మనం కానీ మన తరఫున ఉండే బంధువులు కానీ స్నేహితులు కానీ టోటల్గా అందరినీ ఉత్తేజపరిచి మనము ఇద్దరికి ఓట్లేసి ఒకరి సైకిల్కి ఎంపీకి కమలం గుర్తు పైన, ఎమ్మెల్యే అభ్యర్థికి సైకిల్ గుర్తు పైన వేసి అఖండ మెజార్టీతో అందరము గెలిపించుకొని మనము ఒకరిని సెంట్రల్లో మినిస్టర్గా ఒకరిని స్టేట్లో మినిస్టర్గా చూసి చంద్రబాబును మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ప్రధానిగా మన మోదీ గారిని వచ్చేటట్టుగా అందరము సహాయపడి మనము ఇదే తరుణాన్ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ నమస్కారాలు తెలుపుతూ తెలియజేస్తున్నాం.
కమలం గుర్తు.